హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను మటన్ మునక్కాయ టమాటా మూలిగలతోటి నల్లీలు వేసి ఎంత బాగుంటుంది ఈ కర్రీ, చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఈ వీడియో మొత్తం. ఫస్ట్ అయితే ఈ మునక్కాయలు కట్ చేసి పెట్టుకుందాం. మునక్కాయలు అయితే నేను ఇట్లా పెడతాను, డెకరేషన్ లెక్క ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుందని ఇట్లా పెట్టేస్తాను నేను. మా టోటో అయితే మంచిగా ఫుడ్ తిని ఆడుకుంటుంది చూడండి. ఇంకా ఈ హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నా, ఒక 6 మునక్కాయలు తీసుకున్నా, ఒక 2 పచ్చిమిరపకాయలు. ఇవైతే మంచిగా ఫ్రెష్ చేసి పీస్ తీసి పక్కన పెట్టేసుకున్నాను కట్ చేసి. ఈ మటన్ అయితే కేజీ మటన్ మంచిగా చూడండి, ఇట్లా నల్లీలు ఇట్లా మూలిగలు ఉన్నది, చాలా బాగుంటుంది టేస్ట్. మాకు ఒకసారి నేను షార్ట్ వీడియో చూపించాను కదా, ఖాజా అనే అబ్బాయి మంచి తీసుకొచ్చి ఇస్తాడు, పల్లెటూర్లలోకి వెళ్ళినప్పుడు యాటలు కట్ చేస్తారని చెప్పినా కదా, ఆ అబ్బాయి తీసుకొని వచ్చిండు కేజీ మటన్. ఇంకా కుక్కర్లో వండుతున్నా ఈరోజు, కొంచెం మటన్ కొంచెం ముదురుగా అనిపిస్తుంది. అయితే 2 ఉల్లిగడ్డలు కట్ చేసి ఒక పావున్నర నూనె వేసి ఈ ఉల్లిగడ్డలు కొంచెం మగ్గినాక ఇప్పుడైతే ఈ మటన్ మంచిగా శుభ్రం చేసి పెట్టుకున్నాను మటన్. ఈ మటన్ అయితే ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా కలిపేసి ఇంకా ఒక టీ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసి మంచిగా ఒకసారి కలిపేసి కొంచెం ఒక 2-3 నిమిషాలు ఉడికినాక కారం, మెంతికూర ఒక 4 కట్టలు వేసాను, చిన్నవి ఉంటాయి కదా మెంతికూర కట్టలు, 2 టేబుల్ స్పూన్లంత కారం వేసేసి మటన్ వేయంగానే కుక్కర్ మూత పెట్టొద్దు ఎప్పుడైనా, ఒక 2-3 నిమిషాలు ఉడికినాక పెట్టాలి. ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేసాను, రాళ్ళ ఉప్పు, ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం వేసేసి ఒకసారి కలిపేసి చూడండి, నేనైతే వాటర్ అయితే వేయలేదు అస్సలు. ఇప్పుడు మనం వేసే టమాటాలలో మునక్కాయలలో అది వాటరే ఉంటుంది కదా, అవసరం ఉండదు. అందులోకి మటన్లో వాటర్ అయితే కుక్కర్లో వేసినాక విజిల్స్ పెడితే అందులోనే నీళ్ళు అయితే వదిలితే అవసరం లేదు. కుక్కర్ అయితే పెట్టాను, ఒక 4 విజిల్స్ అయితే పెట్టాను. 4 విజిల్స్ పెట్టిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. 3 లేక 4 విజిల్స్, అంతకంటే ఎక్కువ పెట్టొద్దు, మటన్ మరీ మెత్తగా ఉడికినా కూడా టేస్ట్ ఉండదు. ఇంకా విజిల్ అయితే తీసేస్తున్నా. తీసేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అయితే ఉడికింది. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇప్పుడైతే మునక్కాయ వేస్తున్నా. చూడండి, ఇంకా వాటరే ఉంది. 4 విజిల్స్ వచ్చినా ఇంకా కొంచెం వాటరే ఉంది. ఈ కట్ చేసుకున్న మునక్కాయలు టమాటాలు అందులో వేసేసి ఒకసారి కలిపేసి, ఇప్పుడు ఉల్లిగడ్డ వేసినాం, మెంతికూర వేసినాం, టమాటా, మునక్కాయ ఇన్ని వేసినాక ఇక కర్రీ ఎందుకు టేస్ట్ ఉండదండి, సూపర్ ఉంటుంది అసలు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా చేస్తే అసలు ఎంతమందికైనా ఇంట్లో ఒక 10 మెంబర్స్ ఉన్నా సరిపోద్ది, చాలా బాగుంటుంది ఈ కర్రీ. టేస్ట్ కోసం అసలు మెయిన్ మనం టేస్ట్ ఉండాలని 1 టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేస్తున్నా. ఒకసారి కలిపేసి మళ్ళీ 1 లేదా 2 విజిల్స్ పెడితే సరిపోద్దండి. మనకు కొంచెం మునక్కాయలు కొంచెం ఎక్కువ మంచిగా మెత్తగా కావాలనుకుంటే 2 విజిల్స్ పెట్టాలి. నార్మల్గా కావాలంటే 1 విజిల్ పెడితే సరిపోద్ది. నేనైతే 2 విజిల్స్ పెట్టిన. 2 విజిల్స్ స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇప్పుడైతే కొద్దిసేపు స్టవ్ ఆఫ్ చేసినాక ఎమ్మటే మూత తీయొద్దండి, ఒక 5 మినిట్స్ అలా ఉంచి ఒక 5 మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి, సూపర్ కర్రీ అసలు. చూసారు కదా స్టార్టింగ్ నుంచి నేను అసలు మటన్లో వాటరే వేయలేదు అసలు. ఎంత బాగుంటుంది ఈ కర్రీ, అద్భుతం అసలు టేస్ట్. మునక్కాయలు ఏ కర్రీలో కూడా వేసుకోండి మీరు, సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది. చూడండి, గ్రేవీ కూడా థిక్గానే ఉంది, మరీ పల్చగా ఏం లేదు. మనకు కలుపుకొని రావాలి కదా, కలుపుకునేటట్టు ఉంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేస్తే ఖతం. Super super duper tasty tasty curry అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి, మునక్కాయలు వేసి మటన్ వండండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఇప్పుడు అన్నంలో కూడా కలిపి చూపిస్తాను, చాలా బాగుంటుంది. సూపర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, అద్భుతమైన టేస్ట్. చూడండి, ఇట్లా అన్నంలో వేసి కలుపుకొని తింటుంటే సూపర్. మరి నా ఛానల్ని చూస్తున్నారు కదా, నా దాంట్లో నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, మంచి మంచివి ఉన్నాయి. చాలామంది అంటారు కదా షార్ట్స్ పెడుతుండ్రు, సగం పెడుతున్నారు, మొత్తం వీడియోలు ఉంటాయి. మళ్ళీ పెట్టిందే డబల్ డబల్ పెట్టలేను కదండి, అందుకే కొన్ని షార్ట్ అట్లా పెడుతుంటాను అన్నట్టు. మళ్ళీ ఫలానా కర్రీ ఇది అది అని ఒకసారి గుర్తు చేసినట్టుంటుంది. అన్ని కర్రీలు నేనైతే షార్ట్ అట్లా పెడుతుంటాను అన్నట్టు. ప్రతి ఒక్కటి ఉంది నా ఛానల్లో, చూడండి. కలిపి చూపిస్తున్నాను, ఎంత సూపర్గా ఉందండి టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. దాని గ్రేవీ ఎంత టేస్ట్ ఉందనుకుంటుండ్రు అసలు, చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది అసలు, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని.